ఓం మహాగణాధిపతృ్యో నమ ఓం ఓం శ్రీమాత్రే నమ స్వరూపమైనటువంటి జ్యోతిష వాస్తు మరి ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి తస్స నిస్సరతే వాణి జనుహు కన్యా అరుణాం ప్రవాహవట్ అరుణా కరుణాతరంగితీం దృతపాషాం కుశపుష్పవాణాపాం అనిమాదిరావృత మయూకై అహమిత్యేవ విభావయే భవానీ శ్రీమాత్రే నమ ప్రేక్షకులకితాంబికామ వారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు శని మరియు రాహువుల యొక్క కలయిక రాబోతుంది మార్చ్ ఎండింగ్ నుంచి అంటే ఆల్మోస్ట్ ఏప్రిల్ స్టార్టింగ్ నుంచి కూడా మార్చ్ ఎండింగ్ లో మారుతున్నారు ముప్పై ఒకటో తేదీ దగ్గరలో శని రాహు దగ్గరికి వెళ్ళి కలుస్తున్నారు ఈ రాహుల్ ఇద్దరు కూడా మనకి మేనరాశిలో కలిసి ఉన్నందుకు ఇది ఏప్రిల్ మరియు మే పూర్తిగా ఏప్రిల్ మొత్తము మే మొత్తము కలిసి ఉంటారు రెండు నెలల పాటు ఉండేటువంటి ఈ కలయిక వల్ల ద్వాదశ లగ్నముల వారికి లగ్నం తెలియని వారు రాసి చూసుకోండి వారికి ఎటువంటి ఫలితములు జరగనున్నాయి ఏ విషయాల పట్ల జాగ్రత్తగా ఉండాలి మరియు ఈ గోచారం దేశాల మీద లేనట్లయితే మిగతా వాటి మీద ఎట్లా ఎలాంటి ప్రభావం చూపిస్తుంది అనేటువంటి విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్తులతో అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నం గురించి మనం తెలుసుకుందాం సింహలగ్నము సింహరాశి సింహం వారికి కనుక చూసుకున్నట్లయితే అష్టమ స్థానంలో శని రాహువుల యొక్క ప్రభావం ఉంది ఈ అష్టమం అనేటువంటిది ఆకస్మిక సంఘటనలు అన్ఎక్స్పెక్టెడ్ థింగ్స్ అన్ఎక్స్పెక్టెడ్గా మీరు కొన్ని నిర్ణయాలు తీసుకోవడంగా చెప్తూ ఉంటుంది అంటే ఏమిటి ఒక్కోసారి అంటుంటారు చూసారు అయ్యో అసలు అనుకోలేదండి ప్లానెడ్ అసలు అన్ప్లానెడ్గా గా జరిగింది అంటూ ఉంటారు ఈ అన్ప్లానెడ్ థింగ్స్ అన్ని కూడా అష్టమంలో ఉండే గ్రహాలు ఇస్తాయి గుర్తుపెట్టుకోండి కాకపోతే ఈ అష్టమంలో ఉండేటువంటి గ్రహాలు ఎప్పుడు కూడా ఏదైనా రీసెర్చ్ ఓరియంటెడ్ రిలేటెడ్ వాటికి బాగా తోడ్పడతాయి కాకపోతే సింహం వారికి ఫైనాన్షియల్ గ్రోత్ ఇస్తుంది అష్టమంలో ఉండే ఈ రెండు పాప గ్రహాలు అలాగే ఇంకోటి ఏంటంటే ఇక్కడ సష్టమాధిపతి అష్టమం ఇది ఒక నిజ విపరీత రాజ్యోగాలు మన ఆఫ్ విపరీత రాజయోగ్ అని చెప్తూ ఉంటారు కాకపోతే మీరు కాస్త వాహనాల మీద వెళ్ళేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఎక్కువ ఫాస్ట్గా వెళ్ళకుండా కొంచెం జాగ్రత్త తీసుకోండి అలాగే మరొక విషయం ఏంటంటే ఈ అష్టమంలో ఉండేటువంటి గ్రహాల మూలంగా కొంతమందికి చూడండి ఏదైనా లాంగ్ జర్నీస్ అనుకున్నవి క్యాన్సిల్ అవ్వడము లేనట్లయితే పోస్ట్ పోన్ చేసుకోవడం ఇట్లాంటివి జరుగుతాయి అందులో ముఖ్యంగా అష్టమ స్థానంలో ఉండే గ్రహాలు రీసెర్చ్ ఓరియంటెడ్ ఎడ్యుకేషన్లో ఉండేటువంటి వారికి పర్వాలేదు కానీ నార్మల్గా హైయర్ ఎడ్యుకేషన్ సంబంధించినటువంటి వాటిలో ఈ రెండు నెలల పాటు దాని యొక్క ప్రభావం పడుతుంది దాని మీద అంటే హైయర్ ఎడ్యుకేషన్ సరిగ్గా కాన్సన్ట్రేషన్ చేయలేకపోవడము లేనట్లయితే పెద్ద మొత్తంలో మీరు ఎవరికైనా మనీ పంపించేటప్పుడు ఖచ్చితంగా ఆ యొక్క ధనం ఎవరికి పంపిస్తున్నాము సరైన అకౌంట్కి పంపిస్తున్నామా లేదా ఏదైనా ఇబ్బంది ఉందా అనేది చూసుకోండి దాంతోపాటు తండ్రి గారు కనుక మీ తండ్రి గారు లేదా మీ బాబాయిలు తండ్రి సమానులు అయినటువంటి వారు లేదా గురు సమానులు అయినటువంటి వారి యొక్క ఆరోగ్య పరిస్థితులు ఎట్లా ఉన్నాయనుకోండి చూసుకోండి బికాజ్ ఆఫ్ తొమ్మిదవ స్థానం ఏదైతే ఉందో తొమ్మిదవ స్థానానికి వ్యయభావంలో ఈ రెండు గ్రహాలు సంచరిస్తున్నాయి అది కూడా గురువు యొక్క రాసుల్లో సంచరిస్తున్నాయి కాబట్టి ఈ యొక్క విషయాల్లో కాస్త జాగ్రత్త వహించాలి అలాగే మరొక విషయం ఏంటంటే మీకు ఫైనాన్షియల్గా ఇంకా బాగా ఫ్లో రావాలి అంటే రెండవ స్థానంలో కేతు యొక్క సంచారం జరుగుతుంది కాబట్టి గణపతి ఆరాధన కేతు గ్రహం దగ్గర దీపారాధన శని రాహు గ్రహాల దగ్గర కూడా దీపారాధన చేస్తున్నట్లయితే ఎటువంటి ఆకస్మిక సంఘటనలు జరగకుండా మీకు గ్రహాల యొక్క ప్రభావం పాజిటివ్గా ఉండడం మరియు అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతుంది శని రాహువుల యొక్క కలయిక ఎప్పుడైతే మెయిన్ రాశిలో ఉందో ఇది ప్రధానంగా దేని మీద ప్రభావం చూపిస్తుంది అంటే ఇది కొంచెం విదేశీ సంబంధించిన వాటి మీద ఎక్కువగా ప్రభావం చూపిస్తుంది అంటే ఎట్లాంటి వాటి మీద ఒక చూడండి ఒక్కోసారి విపరీతమైన వర్షాలు రావడం కానివ్వండి లేకపోతే ఫైనాన్షియల్గా ఉండేటువంటి కొన్ని కొన్ని అప్ అండ్ డౌన్స్ ఎక్కువగా రావడం కానివ్వండి కొన్ని కొన్ని విదేశాల్లో అసలు ఊహించనటువంటి మార్పులు అది ఫైనాన్షియల్గా సంబంధించినవి కానివ్వండి జాబ్ సంబంధించినవి కానివ్వండి లేకపోతే ఈ సెన్రరాహులు ఎప్పుడైతే రాశిలో ఉంటారు ముఖ్యంగా జల ప్రదేశాలు ఉండేటువంటి ప్రాంతాల్లో ఉత్తర సంబంధించినటువంటి దిశల్లో ఉత్తర దిశల్లో అంటే ఉత్తరం వైపు ఉండేటువంటి దేశాలు ఏవైతే ఉంటాయో వాటికి సంబంధించినటువంటి వాటిల్లో అదేవిధంగా కొన్ని కొన్ని లాస్ ఏవైతే ఉంటాయో ఈ సంబంధంగా కొన్ని దేశాల్లో లేకపోతే మన ఇండియా లాంటి ప్రాంతంలో కూడా ఏదైనా కొన్ని కొన్ని నిర్ణయాలు తీసుకున్నప్పుడు కొంత మత సంబంధించినటువంటి కల్లోలు ఏర్పడ్డము ఇట్లాంటివి సెన్రాహుల యొక్క ఉంటుంది ఇస్తూ ఉంటుంది అదేవిధంగా ఈ సెన్రాహులు కలయిక జరిగే ముందు మనకి సరిగ్గా మనకి ఈ ఉగాది వస్తూ అక్కడి నుంచి గ్రహ కూటమి ఏర్పడి అక్కడ నుంచి అట్లా ఆ గ్రహాలన్నీ కదిలిపోయి వస్తుంది కాబట్టి మీనరాశిలో ఎప్పుడైతే ఇన్ని గ్రహాలు కలయికై దాని తర్వాత రాహుల్ రెండు మిగులుతున్నాయో ఇది పర్టికులర్గా ఏంటంటే అనేకమైనటువంటి వృత్తులు వ్యాపారాలు ఏవైతే ఉన్నాయో అనేకమైన వ్యాపారాల్లో చాలా చేంజెస్ తీసుకొస్తుంది ఈ కలయిక అనేటువంటి చూసుకున్నట్లయితే మీరు చూస్తూ ఉండొచ్చు కావాలంటే అలాగే ముఖ్యంగా ఈ కాంబినేషన్ ఉన్నప్పుడు ఆన్లైన్ రిలేటెడ్ సంబంధించిన వాటిల్లో ముఖ్యంగా చూడండి మనకి ఒక్కోసారి చాలా పెద్ద పెద్ద ఆన్లైన్ అంటే ఇంటర్నెట్స్లో మనం చూస్తూ ఉంటాం అమ్మో అసలు ఇది ఇంత పెద్ద స్కామ్ అయిందండి అలా ఒక్కోసారి మనకి కొంచెం కొంచెం జరుగుతూ ఉంటాయి అంటే అట్లాగా వేరే వేరే ఆపరేటింగ్ సిస్టమ్ని వీళ్ళు చేస్తూ ఉంటారు అంటే ఏంటి వాళ్ళ ఆధీనంలో తీసేసుకుంటూ ఉంటారు అటువంటివి జరగడము ఇట్లాంటివి కొన్ని కొన్ని జరుగుతుంటాయి అన్నమాట ఒక్కోసారి చూడండి హ్యాక్ చేశారంటూ ఉంటారు పెద్ద పెద్ద ఆర్థిక సంబంధించిన వ్యవస్థలని పెద్ద పెద్ద ఆర్థిక సంబంధించిన వాటిని హ్యాకింగ్కి రుగురయ్యేటువంటి ఛాన్సెస్ ఉంటుంది కాంబినేషన్ ఉన్నప్పుడు సో అది చాలా ప్రధానంగా గుర్తుపెట్టుకోవాలి అయితే ఇక్కడ కొంతమందికి డేట్ ఆఫ్ బర్త్ కానీ టైం కానీ ప్లేస్ కానీ ఉండదు మరి అలాంటి వాళ్ళు ఏం చేయాలి ఈ కరైకున్నప్పుడు అంటే ఇది అందరికీ ఇవ్వాలని ఇవ్వాలంటూ లేదు కొంతమందికి మంచి కూడా చేస్తుంది అంటే ఉదాహరణకి మీ జన్మలగ్నం నుంచి ఉదాహరణకి మూడో స్థానము లేదా ఆరో స్థానము లేనట్లయితే పదకొండో స్థానంలోనూ ఉన్నారనుకోండి అది మంచిది చెప్పాలంటే అంటే అదొక రెండు పాపగ్రహాల యొక్క కలయిక మంచి ఫలితాలు కూడా ఇస్తుంది వదని కాదు మరి డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ కూడా అప్పుడు ఏం చేయాలి సింపుల్గా ఏం లేదు ఈ రెండు నెలల కాలము కూడా చండీ పారాయణం చేయండి ఎవరైనా సరే చండీ పారాయణం వినడం కానీ పారాయణం చేసుకోవడం కానీ చేయాలి ఒకటి రెండవది ఏమంటే నాకు చండీ పారాయణం చేసుకునేది శక్తి లేదు అని అనుకునేటువంటి వారు ఓం దుమ్ దుర్గాయ అయిన లేదా ఓం చండీ దేవతాయన మహా అనేటువంటి నామం చేసుకోవచ్చు ఎందుకంటే ఈ రాహు అనేటువంటిది పొగ ఈ రాహు అనేటువంటిది ఇన్ఫెక్షన్స్ ఈ రాహు అనేటువంటిది కనబడకుండా ఉండేటువంటి లక్షణాలు కలిగినటువంటిది రాహు ఛాయాగ్రహాలు అంటూ ఉంటారు నోట్స్ అంటూ ఉంటారు దానికి కర్మకారకుడు మీనరాశిలోకి ఎంటర్ అయినప్పుడు అది గురుత్వ సంబంధించిన రాశి అయినందుకు మనకి చూసుకున్నట్లయితే గొప్ప గొప్ప పీఠాధిపతులు లేనట్లయితే గొప్ప ఆధ్యాత్మిక వ్యక్తులకు కూడా దీని యొక్క ప్రభావం పడుతుంది వాళ్ళ యొక్క లైఫ్స్ మీద కూడా దీని యొక్క ప్రభావం పడుతూ ఉంటుంది శని రాహుల యొక్క కలయిక అనేటువంటిది కాబట్టి ఎవరైతే ఈ రాహుకి సంబంధించినటువంటిది అదేవిధంగా శనికి సంబంధించిన జపం చేయించుకోవడము లేకపోతే ఈ రెండు గ్రహాల దగ్గర దీపారాధన చేయడము మరియు ముఖ్యంగా గో సంపద గోవులకు సంబంధించిన విషయంలో కూడా ఈ శని రాహువులు ప్రభావం పడుతుంది కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ మీకు జన్మజాతకంలో మీ పర్సనల్ చాట్లు ఎవరికైనా శనిలో రాహు కానీ రాహులో శని కానీ జరిగేటప్పుడు మరింత జాగ్రత్తగా ఉండాలి ఎందుకంటే ఈ కాంబినేషన్స్ ఎవరికైనా మాకు శని మహర్ దశలో రాహు అంతర్దశ నడుస్తుంది రాహులో శని నడుస్తున్నాడు లేకపోతే ప్రత్యంతర దశలు అంటారు అంటే దశాభుక్తి అంతరము ఆ థర్డ్ స్టెప్స్లో పర్టికులర్గా జరిగినప్పుడు ఆ పర్టికులర్ టైంలో ఏంటంటే కొన్ని నిర్ణయాలు తీసుకునేటప్పుడు డెసిషన్స్ అంటూ ఉంటారు డెసిషన్స్ తీసుకునేటప్పుడు కాస్త జాగ్రత్తగా డెసిషన్ తీసుకోవాలి ఇక మీరు ఈ యొక్క కలయిక కాలము కూడా వీలైనంత మటుకు రెగ్యులర్గా ఆలయాలకు వెళ్ళొస్తూ ఉండండి చేసినట్లయితే మీ మీద ఎటువంటి ప్రభావం ఉండదు శ్రీమాత్రే నమ